క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమును నడుచుకొనును. క్రిందనున్న అన్న మాట చూస్తే, క్రింద అంటే మన కింద, అనగా భూమి కింద ఉన్నటువంటిది పాతాళము, అనగా అగ్నిగుండము, నరకలోకము. ఈ నరకలోకంలో మన ఆత్మలు పడేటువంటి తీర్పు ఉంది. అది మన పాపాలను బట్టి మన ఆత్మ నిత్యమైనటువంటి శిక్ష, దండన మన మీద ఉందని దేవుని యొక్క వాక్యం రాయబడతా వచ్చింది. కాబట్టి బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గం నడుచుకొని రాయబడుతూ వచ్చింది. బుద్ధిమంతుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచి ఆయన మాటల ప్రకారంగా నడుచుకొని అనుసరించేవాడు బుద్ధిమంతుడు. ఇతడు పరమునకు పోయేటువంటి ఏర్పాటు కలిగి ఉంటాడు, పాతాళమును తప్పించుకొనగలుగుతాడు. ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచితే తప్పకుండా పాతాళం తప్పించబడి పరమునకు, అనగా దేవుడు ఉన్నటువంటి లోకానికి తప్పకుండా చేరుతాడు. ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప రక్షణ పొందుతారు.